Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. డాక్టర్ పర్యవేక్షణలో KTR కరీంనగర్ కదనభేరి సభకు దూరం. డాక్టర్ పర్యవేక్షణలో KTR గారు ఉన్నారంట. ఈ రోజు కరీంనగర్ లో జరిగే కదనభేరి సభకి KTR గారు దూరంగా ఉంటున్నారంట. ఏం జరిగింది, మళ్ళీ ఎందుకు ఇది నిజంగా జరిగిందా, అసలు ఏంటో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR నేటి కరీంనగర్ కదనభేరి సభకు దూరం అయ్యారు. తీవ్ర జ్వరంతో ఆయన బాధపడుతున్నట్లు తెలిసింది. ప్రస్తుతం ఇంట్లోనే డాక్టర్ పర్యవేక్షణలోనే ఆయన చికిత్స తీసుకుంటారు. ఈ రోజు కరీంనగర్ లో అంటే అండి KTR కదనభేరి సభకు దూరం అయ్యారు. ఎందుకంటే ఆయనకి ఒంట్లో బాగాలేదంట. సో డాక్టర్ పర్యవేక్షణలో ఆయన ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటున్నారంట. తీవ్ర జ్వరంతో బాధపడుతున్న KTR డాక్టర్ పర్యవేక్షణలో ఇంటి వద్ద చికిత్స, కరీంనగర్ కదనభేరి సభకు దూరం. KTR గారు ఆయనకి హెల్త్ బాగాలేదంట, సో ఆ సభకు దూరంగా ఉన్నారంట. B R S working president Sircilla M L A K T R అస్వస్థకు గురయ్యారు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఆయన గత కొద్ది రోజులుగా బిజీ బిజీగా గడుపుతున్నారు. పార్లమెంట్ నియోజకవర్గాల వారి నియోజకవర్గాల వారీగా పార్టీ శ్రేణులతో సమావేశమై దిశానిర్దేశం చేస్తున్నారు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో సభలు పెడతారు, మీటింగ్లు పెడతారు కదా. సో ఈ రోజు కరీంనగర్లో సభ ఉందంటండి. సో ఆ సభకి ఆయన హాజరు కాలేదు, ఎందుకు ఆయనకి జ్వరంగా ఉన్నాయంట. మూడు రోజుల కింద కామారెడ్డిలో జరిగిన సమావేశంలో అనంతరం KTR అస్వస్థకు గురయ్యారు. ఆయన తీవ్ర జ్వరంతో బాధపడుతున్నారు. ఆయనకి ఫీవర్ గా ఉందంట. మనకి కామారెడ్డిలో మీటింగ్ జరిగిందంట. సో ఆ మీటింగ్ లో ఆయన అస్వస్థకు గురయ్యారంట. సో ఫీవర్ వచ్చిందంట. గత రెండు రోజులు ఇంటి వద్దనే ఉంటే డాక్టర్ పర్యవేక్షణ చికిత్స తీసుకుంటారంట. టూ డేస్ నుంచి ఆయన ఇంట్లోనే ఉంటున్నారంట. ఒకటి రెండు రోజుల్లో పూర్తిగా నయమయ్యే నయమయ్యే అవకాశం ఉందని డాక్టర్లు తెలిపారు. ఒక one two three days rest చేసుకుంటే he will be all right అని డాక్టర్ తెలిపారంట. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికలకు సమర శంఖం పూరించేందుకు గాను కరీంనగర్లో ఏర్పాటు చేసిన కదనభేరి సభకు KTR గైర్హాజరవుతున్నారు. సో లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కరీంనగర్లో కరీంనగర్ అడ్డా తెలంగాణ అడ్డా అన్నట్టు, సో అక్కడ నుంచి వాళ్ళు ఉద్యమం స్టార్ట్ చేశారు. సో సక్సెస్ అయింది. ఇప్పుడు సో లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కదనభేరి సభ అక్కడి నుంచి మోగించాలి, సమర శంఖం పూరించాలని ఫిక్స్ అయిన ఆయన గైర్హాజరయ్యారు కొంచెం అనారోగ్య కారణాల వల్ల. ఆయన త్వరగా కోలుకోవాలని పార్టీ శ్రేణులు కార్యకర్తలు ఆశిస్తున్నారట. త్వరగా తగ్గాలి, మీరు KTR గారు మీరు ఆయుర ఆరోగ్యాలతో బయటకు వచ్చి మీరు పూర్తి ప్రజాక్షేత్రంలో పోరాడాలని మేము కూడా కోరుకుంటున్నాం. అసెంబ్లీ ఎన్నికల్లో డీలా పడిన బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటాలని భావిస్తుంది. పాప అసెంబ్లీలో డీలా పడిపోయింది కదా, ఇప్పుడు ఈసారైనా కనీసం పార్లమెంట్ ఎన్నికల్లో అయినా మేము సత్తా చాటాలని వాళ్ళు భావిస్తున్నారు. అందులో భాగంగా పార్టీ అధినేత కేసీఆర్ సెంటిమెంట్ గా భావించే కరీంనగర్ నుంచి లోక్సభ ఎన్నికలకు శంఖారావం పూరిస్తున్నారు. కరీంనగర్ అంటే కేసీఆర్ కి ఒక సెంటిమెంట్. సో ఎన్నికల లోక్సభ ఎన్నికల వేళ అక్కడ నుంచే మనం స్టార్ట్ చేద్దాం సభ అని కేసీఆర్ గారు సమరశంఖం పూరించారంట. కరీంనగర్ కదనభేరికి లక్షల మందిని సమీకరించిన రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను చాటి చెప్పాలని బీఆర్ఎస్ భావిస్తోంది. అందుకు సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. సాయంత్రం కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో సభ జరగనుంది. గులాబీ బాస్ కేసీఆర్ సభకు హాజరై ప్రసంగి ప్రసంగిస్తుండగా జ్వర జ్వరంతో బాధపడుతున్న KTR సభకు దూరం అయ్యారు. అసలు యాక్చువల్గా ఈ రోజు ఈయన కదనభేరి సభకి కరీంనగర్లో హాజరవ్వాలండి, కానీ మొన్న కామారెడ్డిలో జరిగిన ఒక మీటింగ్ లో ఆయన అస్వస్థకు గురయ్యారు. సో ఈ సభకు ఆయన దూరం అయ్యారు. ఎందుకంటే ఆయన ఫీవర్ వచ్చింది. So doctors one two three days rest తీసుకుంటే he will be all right okay అన్నారు. సో ఈ రోజు ఆయన రావట్లేదు. సో పార్టీ శ్రేణులు కూడా ఆయన త్వరగా కోలుకోవాలని ధర్నాలు, కోరికలు, అన్ని పూజలు అవి చేస్తున్నారంట. నిజంగా కరీంనగర్ అడ్డ అంటే కేసీఆర్ బాగా సెంటిమెంట్. ఎందుకంటే గతంలో తెలంగాణ ఉద్యమం కూడా కరీంనగర్ గడ్డ నుంచి ఆయన స్టార్ట్ చేయబోయారు. ఇప్పుడు కూడా అసెంబ్లీలో డీలా పడిన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఈసారి లోక్సభలో ఎట్టి పరిస్థితుల్లో మనం అంటే ఇటు చట్టం సత్ అదేంటంటారు సత్తా చాటాలని వెంటనే ఆయన పూనుకున్నాడు. వెంటనే అందులో భాగంగా లోక్సభ ఎన్నికలు ఇంకా సమీపిస్తున్న తరుణంలో కరీంనగర్ నుంచి స్టార్ట్ చేయాలని సభకు పెట్టారు. సో దానికి KTR వెళ్ళాలి యాక్చువల్గా, కానీ ఆయన వెళ్ళలేకపోయారు. సో మీరు కూడా త్వరగా తగ్గాలి KTR గారు, మీరు ప్రజాక్షేత్రంలో రావాలి, ప్రజాక్షేత్రంలోకి వచ్చి కొట్టాడాలి, పోరాడాలని మీరు మీరు కూడా త్వరగా కోరుకోవాలి, మేము కూడా కోరుకుంటున్నాం. మరొక వీడియో తగలతో అంతవరకు చూస్తున్నాం Aakasham news. This is Dilip signing off.